రైతన్నలందరికీ నమస్కారం. మట్టంపల్లి మండలం రఘునాథపాలెం గ్రామం. అయితే ఇక్కడ ఎలైట్ సీడ్స్ వాడిది స్టార్ ఇత్తనం ఫీల్డ్ పెడితే చూడటానికి వచ్చిన చాలా మంచిగా ఉన్నది. ఇది మినిమం ఇది 4 నుంచి 5 ఫీట్లు ఏపుగా ఎదిగినది చెట్టు. సైడ్ బ్రాంచెస్ మంచిగా వచ్చినాయి. ఇత్తనం కూడా చాలా మంచిగా ఉన్నది. తేజ అంటే ఒరిజినల్ తేజ ఇది అనిపించింది నాకు. సరే, ఇప్పుడు కొన్ని తేజాలు చూసినాం అక్కడక్కడక్కడక్కడక్కడ ఇట్నే ఫీల్డ్ పెడితే ఆ తేజాలు తేజాలుగానే అనిపిస్తలేవు, కాబట్టి చెప్పుకోవడానికి తేజ అనిపిస్తుంది. కానీ ఈ ఇత్తనం మాత్రం చెప్పుకోదగిన ఇత్తనం, చాలా బాగుంది. ఎలైట్ సీడ్స్ వాడిది స్టార్ ఇత్తనం, ఒరిజినల్ తేజ. కానీ సన్నగున్నది, సైజ్ వచ్చినది, మంచిగున్నది. ఇంకోటి ఏంటంటే దీనికి తెగుళ్ళు లేవు, నల్లికి తట్టుకునే శక్తి అనిపిస్తున్నది, తెగుళ్ళు తట్టుకునే శక్తి ఉన్నది దీనికి. సైడ్ బ్రాంచెస్ మంచిగా వచ్చి దిగుబడి మంచిగా ఉన్నది. మినిమం 25 పైన రావచ్చు అని చూస్తే అనిపిస్తున్నది. ఇంకా పూత పిందె ఉన్నది కాబట్టి సరే రైతు ఇంకొద్దిగా దృష్టి పెట్టి ఇలానే పెట్టుబడి కొనసాగించుకుందాంలే అనుకుంటే ఇంకో 4-5 క్వింటాలు కూడా పెరిగే అవకాశం అయితే అనిపిస్తున్నది. ఇది ఎలైట్ సీడ్స్ వాడిది స్టార్ ఇత్తనం వరకు ప్రతి ఒక్క రైతు కూడా దీన్ని చూసి వేసుకుంటే ఆనందాల బాట పట్టే అవకాశం ఉందని అనిపిస్తున్నది నాకు. విత్తనం బాగుంటేనే రైతు పంట దిగుబడి, పంట దిగుబడి వస్తేనే రైతుకు ఆనందం. అందుకోసం కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా వేసుకోదగిన విత్తనం ఎలైట్ సీడ్స్ వాడిది స్టార్ విత్తనం చాలా మంచిగా ఉన్నది.
ఎలైట్ సీడ్స్ వారి ఎలైట్ సీడ్స్ వారి ఎలైట్ సీడ్స్ వారి.
స్టార్, స్టార్, స్టార్.